రెండు పిడికిలు కట్టేవాళ్ళ డప్పులు పట్టరా? పట్టలేదంటే ఒక భూపాల్ రెడ్డి మాత్రమే ఉండాలి. ఎందుకు? ఒకటే ఉంది కాబట్టి రెండు పిడికిలు గట్టిగా పట్టాలి. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. పున్న రాజేశ్వరి వెంకన్న కారు గుర్తుకే, పున్న రాజేశ్వరి వెంకన్న కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ. ఈరోజు అమ్మ కొద్దిగా నిశ్శబ్దంగా ఉండాలి ప్లీజ్. ఈరోజు 5వ వార్డు ఎన్నికల ప్రచారంలో ఇప్పటి నుంచి 5వ వార్డు అన్నారు, 5వ డివిజన్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మరి ఇక్కడికి వచ్చినప్పుడు మరి ఈ వార్డుకు సంబంధించిన మహిళా తల్లులు, అదేవిధంగా ఈ వార్డు పెద్దలు, మరి అదేవిధంగా ఈ వార్డు అభ్యర్థి అయినటువంటి పున్న రాజేశ్వరి వెంకన్న, మరి అదేవిధంగా మాజీ కౌన్సిలర్ సీనియర్ నాయకులు ఔటర్ రవీందర్ గారు, మరి అదేవిధంగా టిఆర్ఎస్ పార్టీ మరి అశోక్ గారు, నల్గొండ అశోక్ గారు, మరి అదేవిధంగా ఈ వార్డుకి ఇన్ఛార్జ్ అయినటువంటి మన కందుల లక్ష్మయ్య గారు, మరి అదేవిధంగా మరి సీనియర్ నాయకులు గత పార్టీ ఆ పార్టీలో కానీ ఆ పార్టీలో నచ్చకుండా మరి 15 ఏళ్ల నుంచి ఆ పార్టీలో ఉండి మరి వారి చేష్టలు ఎక్కడ కూడా నచ్చని పరిస్థితిలో మరి టిఆర్ఎస్ అయితేనే బాగుంటుందని మన పార్టీలోకి వచ్చినటువంటి మురళి గారికి, రాము గారికి, మరి అదేవిధంగా కట్టెబోయిన వెంకన్న గారికి, మరి అదేవిధంగా జీవన్ గారికి, మరి అదేవిధంగా ఈ వార్డులో ఉన్నటువంటి వంశీ గారికి, శంకర్ గారికి, చందర్ గారికి, మరి అదేవిధంగా అందరు కూడా ఎవరైనా పేరు పిలవకపోయినా వాళ్ళందరికీ మీకు గట్టిగా చప్పట్లు కొడితే వాళ్ళు ఆనందంగా ఉంటారు, లేకపోతే నా మీద పడతారు, విడుచుకపడతారు. మహిళా అధ్యక్షురాలు నవనీత, మరి అదేవిధంగా అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి మీరు అందరూ కూడా మాట్లాడుతున్నప్పుడు ఎవరు సపోర్ట్ చేయండి అమ్మ, ఆలోచన చేయమని మీ దగ్గరకు వచ్చిన. నల్గొండ 25-30 సంవత్సరాలు మీరు చూస్తున్నారు. ఏ విధంగా 5 సార్ల ఎమ్మెల్యే గెలిచి, 2 సార్లు మంత్రిగా ఉండి, గతంలో 4 సార్లు గెలిచి మంత్రిగా ఉండి, మళ్ళీ ఇప్పుడు గెలిచి మళ్ళీ మంత్రిగా ఉండి, తమ్ముడు ప్లీజ్, ఏ తమ్ముడు, ఏ బాబు గెలిచి ఈ నల్గొండని ఎప్పుడన్నా అభివృద్ధి చేసిందా ఒకసారి మీరు ఆలోచన చేయండి. మీరు నల్గొండ అంతా తిరిగింది, ఏ ఒక్కడు కూడా ఈ నల్గొండ గురించి పట్టించుకున్నటువంటి పరిస్థితులు ఏనాడు కూడా కాంగ్రెస్ పార్టీ ఆ ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ చేయలే. మీరు ఆలోచన చేయండి. మీ ఇంటి మీదకి వచ్చిన, మీ నట్టేటికి వచ్చిన, మిమ్మల్ని బతలాడుకున్నా ఒక్కసారి ఓటేయండి, ఒక్కసారి దీవించండి, ఒక్కసారి నా నల్గొండ కోట పైన గులాబీ జెండా ఎగిరే అంటే ఓటేసి గెలిపించిన నాకు మీ అందరు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్న గట్టిగా చప్పట్ల ద్వారా. ఎప్పటికీ మర్చిపోను ఆ రుణం. మరి ఆ రుణం తీర్చుకోవడం కోసం నల్గొండను ఏ విధంగా అభివృద్ధి చేయాలో నా మనసులో ఉన్నది, మీ మనసులో ఉన్నది, ఆ విధంగా ఈ నల్గొండను అభివృద్ధి చేసిన ఒక్క అవకాశం కేసీఆర్ గారి నాయకత్వంలో గెలిచిన తర్వాత నల్గొండ 10 జిల్లాల్లో ఉన్నటువంటి నల్లగొండ అన్ని జిల్లాలకు వెనుకబడిపోయిన నల్గొండ జిల్లాని, జిల్లా హెడ్ క్వార్టర్ని అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి గట్టిగా సార్ దగ్గర పోయి, కేసీఆర్ గారి దగ్గర పోయి, మా నల్గొండ ఏమి అభివృద్ధి కాలే, నల్గొండ అభివృద్ధి కావాలంటే మీ వల్లనే అవుతుంది, కేసీఆర్ అన్న నల్గొండ ఎప్పుడు కూడా ఉద్యమంలో మీకు అండగా ఉంది, ఆ నల్గొండ మరి మీరు అభివృద్ధి చేయాలి, ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి అని ఒకటే మాట అడిగినా ఒక్క మాటకు 1500 కోట్ల రూపాయలు నల్లగొండకి ఇచ్చి అభివృద్ధి చేసింది. మీరు చూసారు కదా, నల్లగొండ బైపాస్, మర్రిగూడ బైపాస్ నుంచి కలెక్టర్ ఆఫీస్ దాకా నా 6 లైన్ల రోడ్డు, మధ్యలో డివైడరు, లైటింగ్ అయ్యిందా కాలేదా? అయితే గట్టిగా చప్పట్లు కొట్టాలి. డిఈఓ ఆఫీస్ కానించి అనిశెట్టి దుప్పలపల్లి దాకా డివైడరు, 6 లైన్ల రోడ్డు, మధ్యలో లైట్ల, మరి అయ్యిందా కాలేదా? గట్టిగా చప్పట్లు కొట్టు. ఎప్పుడన్నా అవుతుంది అనుకున్నారా మీరు? అయ్యింది. మరి అది కంప్లీట్ చేసి దాంతోపాటు నల్గొండలో IT hub, medical college, Kalabharathi, NG college, బత్తాయి మార్కెట్, ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు తీసుకొని నల్గొండ రూపురేఖలు మార్చినమా మార్చలేదా? మీ పిల్లలు ఎప్పుడైనా అమెరికాకో లేకపోతే లండనో లేకపోతే దుబాయ్కి పోయి నల్గొండకు వస్తే ఇది నల్గొండేనా అని ఆశ్చర్యపోయేటట్టు నీ నల్గొండని చేసిందా చేయలేదా మీ అందరి ఆశీస్సులతోటి?
ఆ విధంగా నల్గొండను అభివృద్ధి చేసినాం. చేస్తే ఇక మీ వార్డు విషయానికి వస్తే మహిళా ప్రాంగణం రోడ్ ఎట్లుండనో మీకు అందరు కూడా తెలుసు. ఇక్కడ మహిళా ప్రాంగణం వాళ్ళు ఉండరా? ఉంటే చేతులు లేపురి. మహిళా ప్రాంగణం రోడ్ ఎట్లుండమ్మా, ఎంత ఘోరంగా ఉండే ఆ మహిళా ప్రాంగణం రోడ్డు డబల్ రోడ్ చేసిందా చేయలేదా? గట్టే సప్పట్లు కొట్టాలి కదా తల్లి. మరి డబల్ రోడ్డు చేసి మరి అదే విధంగా కాలనీలో కూడా సీసీ రోడ్లు వేసి ఇంకా కూడా ఈ ప్రాంతంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ లేదు, సీసీ రోడ్లు సరిగ్గా లేవు. పెద్ద వర్షాలు పడ్డప్పుడు స్ట్రాంగ్ వాటర్ పోతందుకు, వర్షపు నీళ్ళు పోతందుకు పెద్ద కాలువ కావాలని పెద్ద కాలువను కూడా 2.5-3 కోట్లు పెట్టి ఆ మహిళా ప్రాంగణం పక్కేమంటే ఆ కాలువ కూడా ఏపించినా వేయలేదా? ఏపిస్తే గట్టిగా సప్పట్లు కొట్టు. మరి దాంతో పాటు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కంప్లీట్ కావాలని తమ్ముడు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కంప్లీట్ కావాలని 216 కోట్ల రూపాయలతోటి యూజీడీ శాంక్షన్ చేపించి, అదేవిధంగా తాగడానికి కూడా మన వాటర్ సంబంధించిన ట్యాంకులు కూడా 56 కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి, మొత్తం 310 కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి శంకుస్థాపన చేసి కేటీఆర్ని తీసుకొచ్చి ఆ పనులు స్టార్ట్ అయితే ఆ పనులకే మళ్ళీ మళ్ళీ కొబ్బరికాయలు కొడుతున్నారు, మళ్ళీ మళ్ళీ ఫ్లెక్సీలు పెట్టుకుంటున్నారు. మనం వేసిన పోర్లకే మూడు రంగుల లైట్లు చుట్టుకుంటున్నారు. కానీ కొత్త పని నల్గొండలో ఏ ఒక్కడి చేస్తలేరు అనేది మీరు గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. 2.5 సంవత్సరాలు అవుతుంది. నేను ఎప్పుడో శాంక్షన్ చేసిన పనులన్నీ కంప్లీట్ అయిపోయేదా కాదా? నేను ఉండుంటే ఎప్పుడో కంప్లీట్ చేసి మళ్ళా కొత్తగా కేసీఆర్ దగ్గర రోజు మళ్ళీ ఒక 500 కోట్లు పట్టుకొచ్చుకునేటోని. మరి ఈ యొక్క నాయకులు కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత, ఎమ్మెల్యే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి అయిన తర్వాత రూపాయి అభివృద్ధి కూడా చేయకుండా నేను తెచ్చిన ఫండ్స్ను కూడా మీరు కూడా చూసిండు. అక్కడ మన ఆ పెట్రోల్ పంప్ దగ్గర నుంచి అక్కడికి 1 కిలోమీటరు పెండింగ్ ఉండే, ఇంకొక నెల రోజులు 2 నెలలు ఉంటే అది కూడా కంప్లీట్ అయిపోయేది. దాన్ని కంప్లీట్ చేయకుండా ఎన్ని నెలలు ఇప్పటికి కూడా కంప్లీట్ కాలే. ఏది ఆ ప్రకాశం బజార్ అదంతా కూడా, అది కూడా ఏంది ఏడ పడితే ఆడ ఇచ్చిపెట్టి నేనుంటే గట్లుండునా, దాన్ని మొత్తం కూడా వెడల్పు చేసి పడేసి మంచిగా కంప్లీట్ చేసి మీరు అనుకున్న విధంగా ఈ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఎట్లుందో అట్లా చేస్తుంది. కాబట్టి అట్లనే బస్ స్టాండ్ కాడి నుంచి ఆ రోడ్డు కూడా చేయకుండా చాలా రోజులు 2 సంవత్సరాలు నిర్లక్ష్యం చేస్తే కాంట్రాక్టర్ మాట్లాడి వెంటనే కంప్లీట్ చేసిన. నేను ఎమ్మెల్యేగా ఓడిపోయినా కాంట్రాక్టర్ మాట్లాడి చేయాల్సిందని వదిలేసి చేపించిన. ఇది నల్గొండ చరిత్ర మార్చిన. దాంతోపాటు మీ యొక్క కాలనీ కూడా, మీ యొక్క వార్డును కూడా 5వ వార్డుని నేను చరిత్ర మారుస్తే, మరి మన పార్టీ నుంచి గెలిచినటువంటి వ్యక్తి కౌన్సిలర్గా గెలిపిస్తే ఏం చేసిందమ్మా? తీరా ఎన్నికల టైంకు 30 లక్షల రూపాయలు తీసుకొని పార్టీ మారిండు. పార్టీ మారిన.